మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం. కడుపార నినుగంటి కొడుకా నన్ను దిలిపోయినావా ప్రజల కొరకు, కడుపార నినుగంటి కొడుకా నన్ను దిలిపోయినావా ప్రజల కొరకు. నేను చచ్చిపోయినా నువ్వు రాకు, అడవి తల్లిని అనాథ చెయ్యకు. మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం. పురిటి నొప్పుల బాధ నాకు తెలుసు, ఈ పుడమి నొప్పులు నీకు ఎట్లా తెలుసు. గొప్ప మనసెట్టా వచ్చింది కొడుకా, అయ్య ఎవరొస్తారయ్య మీ వెనక. స్వార్థాల లోకము సస్తే మాకేందని సచ్చి బతుకుతున్నారయ్యా, స్వార్థాల లోకము సస్తే మాకేందని సచ్చి బతుకుతున్నారయ్యా. ఈ బతికున్న పీనుగల బతుకు తెరువు కొరకు, ఈ బతికున్న పీనుగల బతుకు తెరువు కొరకు బందుకును వదలకయ్యా. మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం.